ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఎంపీ టికెట్ నాదే బీజేపీ కీలక నేత ప్రకటన అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. ఇక ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారు, ఎవరా ఎమ్మెల్యే, ఇక ఏం ప్రకటన చేశారనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. వివరాలు కనుక వచ్చినట్లయితే తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల హడావిడి ప్రారంభమైంది. ఎన్నికలు దగ్గర పడుతుండటంతో ఆశావాహులంతా టికెట్ ప్రయత్నాలు ముమ్మరం చేశారు. పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నామనే సంకేతాలు ఆయా పార్టీల అధిష్టానాలకు ఇస్తున్నారు. ఈ క్రమంలో అభ్యర్థులను ఎంపిక చేసేందుకు అధికార కాంగ్రెస్ పార్టీ ఆశావాహుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తుంది. బీఆర్ఎస్ అధిష్టానం వ్యతిరేకంగా అభ్యర్థులకు ఫోన్ చేసి గ్రౌండ్ సిద్ధం చేసుకోవాలని సూచనలు చేస్తుంది. మరోవైపు బీజేపీ కూడా లోక్సభ ఎన్నికలకు సీరియస్గా తీసుకున్నది. పన్నెండు నియోజకవర్గాల్లో గెలిపే లక్ష్యంగా కార్యాచరణ రూపొందించింది. ఈ క్రమంలో బీజేపీ అగ్రనేత మరోసారి రాష్ట్రానికి రప్పించి ప్రచారం చేయించాలని చూస్తుంది. ఈ క్రమంలో పార్టీ కీలక నేత మహబూబ్నగర్ టికెట్ ఆశిస్తూ జితేందర్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. మహబూబ్నగర్ టికెట్ నాదే అని సంచలన ప్రకటన చేశారు. తనకు ఢిల్లీ పెద్దలు ఆశీర్వాదం ఉన్నదని చెప్పారు. టికెట్ కోసం ఎవరైనా తమ ప్రయత్నాలు చేయొచ్చని సూచించారు. ఒకవేళ తనకు కాకుండా మహబూబ్నగర్ టికెట్ డీకే అరుణకు కేటాయిస్తే ఆమెకు మద్దతిచ్చే విషయంపై తర్వాత ఆలోచిస్తానని షాకింగ్ కామెంట్స్ చేశారు. రాష్ట్రంలో బీజేపీ మెజారిటీ సీట్లు ఇంకా గెలవబోతుందని అన్నారు. కాంగ్రెస్ బీజేపీ మధ్య పోటీ ఉంటుందని తెలియజేయడం జరిగిందనమాట. మరి చూడాలి మరి వచ్చే ఎన్నిక ఎన్నికల్లో ఏం జరగబోతుందో అని.